ఆర్మ్ లూజుని బట్టి మనకి చంక డౌన్ అనేది ఉంటుంది మన మెథడ్‌లో. ఆరో నెంబరు, ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిది, పది అలా ఉంటాయి. మోస్ట్‌లీ రన్ అయ్యే నెంబర్స్ ఏంటంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది. అంతకంటే ఎక్కువ రావడం అనేది కొంచెం తక్కువ ఆహ్, సిచ్యువేషన్‌లో జరుగుతుంది. ఏడో నెంబర్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఈ కార్నర్ ఎల్ షేప్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఆరో నెంబర్ వచ్చినా, ఏడో నెంబర్ వచ్చినా, ఎనిమిదో నెంబర్ వచ్చినా కూడా ఒకటి, ఒకటి పావు, ఒకటిన్నర, పావు తక్కువ రెండు ఇంచులు అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర అయితే మాత్రం ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. సో ఇలా చూపించినట్టు కర్వ్ స్కేల్ తోటి మీరు ఇలా కర్వ్ తిప్పేసుకుంటే మీకు కర్వ్ షేప్ అనేది, హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ వన్ మినిట్ వీడియోలో మీకు అర్థం కాకపోవచ్చు, కానీ మన ఛానల్లో ప్రతి బ్లౌజ్ కటింగ్ అయితే పోస్ట్ చేశానండి. నేను కుట్టే ప్రతి బ్లౌజ్ కూడా కటింగ్ అనేది పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చూస్తే మీకు హ్యాండ్ కటింగ్ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో మన మెథడ్లో ఒకసారి హ్యాండ్ కట్ చేసి చూడండి, ఒక ముడత కూడా రాదు. చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు గ్యారంటీగా.